నమస్తే, నేను సిరి. vishal గారి సినిమా అయితే వస్తుంది, madagajaraja అనే సినిమా అయితే వస్తుంది. అయితే సుందర్ సి గారు డైరెక్టర్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు మళ్ళీ అసలు నేను vishal గారిని కలవ కలవాలనుకోలేదు, ఎప్పుడు కూడా తన్ని మీట్ అవ్వాలని అనుకోలేదు అన్నట్టుగా తను కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఆయన ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు ఏంటనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఈ ఇప్పుడు ఏదైతే vishal గారి సినిమా వస్తుందో దాని గురించి డైరెక్టర్ సుందర్ సి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు vishal గారిని నేను కలవాలని ఎప్పుడూ అనుకోలేదు, కలవాలని ఇది కూడా లేదు నాకు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అసలు తను ఎందుకలా మాట్లాడాడు ఏంటి, ఇది కొంచెం చర్చనీయాంశం అయింది, ఎందుకు ఇలా మాట్లాడాడు ఏంటి అని చెప్పేసి.
అంటే ఒకప్పుడు ఎప్పుడో టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైం అనమాట, టూ థౌజండ్ టెన్ లెవెన్ ఆ టైంలో సుందర్ సి అంటే మనకి బాగా దగ్గరగా తెలియాలి అంటే ఖుష్బు వాళ్ళ హస్బెండ్.
అవును.
సో వీళ్ళకు నిర్మాణ సంస్థ ఉంది, మంచి దర్శకుడు. అయితే సుందర్ సి vishal తో సినిమా చేద్దామా ఎలా ఉంటుంది అని ఖుష్బుని అడిగాడు. ఖుష్బు vishal మంచి ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో, కానీ ఈయనకి vishal అంతగా తెలియదు బేసికల్లీ. vishal తో చేయొచ్చు కదా అని ఒక సలహా వస్తే అవును కదా సరే ఈ స్టోరీకి వాడు బాగుంటాడేమో, రేపు నేను వెళ్తాం అని చెప్పేసి తను తన అసిస్టెంట్ డైరెక్టర్తో కలిసి ఆల్రెడీ ఇన్ఫామ్ చేశారు ఆయనకి మేము వస్తున్నాము అని. ఆయన కూడా సరే అనుకున్నాడు. వీళ్ళు వస్తున్నారు అదే టైంకి, గేటు తీసి ఇలా వచ్చే టైంలో ఆయన కుర్చీలోకి వెళ్ళేసి అటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కారు తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. వీళ్ళేమో వచ్చి కూర్చొని ఏంటిదా అని చెప్పేసి ఆయనకి చాలా కాసేపు కూర్చున్నాడు, ఇంకా రావట్లేదు, సర్లే ఏంటిది అని చెప్పి ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయి ఇంకెప్పుడు ఈయనతో మాట్లాడొద్దు అనుకున్నాడు, వెళ్ళిపోయాడు.
ఇన్సల్టింగ్.
ఆ తర్వాత ఖుష్బుకి చెప్పాడు, ఇలా మరీ ఇట్లా చేశాడు ఏంటి, నేను ఎంత ఇదిగా వెళ్తా అంటే, ఏ చిచి చి ఖుష్బు మళ్ళీ సమర్థించింది, నో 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 అట్లా అయ్యి ఉండదు, ఇంకే ఇంకేదో అయ్యి ఉండొచ్చు, నువ్వు తప్పుగా అర్థం చేసుకొని ఉంటావు, సంథింగ్ వాజ్ హ్యాపీ, నేను మాట్లాడతాలే అనింది. తర్వాత అలా అయిపోయింది. నెక్స్ట్ ఇంకేదో అవార్డ్ ఫంక్షన్లో ఆయన వచ్చాడు, ఈయన వచ్చాడు. ఆయనే దగ్గరకు ఉండి అరే రే రే మీరా అని చెప్పేసి వచ్చి మాట్లాడాడు అనమాట. ఈయనకు ఆశ్చర్యం, ఈయన అసలు మాట్లాడొద్దు అనుకున్నాడు. ఆయన చూసి అబ్బా వీడొచ్చాడా అని చెప్పి కూర్చున్నాడు. కానీ అక్కడ జరగల. ఆయన చక్కగా వచ్చి ఏ ఏమండి మీరా, మీకు నేను ఎప్పటి నుంచో సారీ చెప్పాలనుకుంటున్నాను, చిన్న ఇన్సిడెంట్. మొన్న ఒక రోజు మీరు మా ఇంటికి వచ్చారు కదా, ఆ టైంలో నాకు అప్పుడే పలానా వాళ్ళు ఇట్లా ఎమర్జెన్సీలో ఉన్నారు హాస్పిటల్ నుంచి ఇట్లా కాల్ వచ్చింది. ఇమీడియట్గా లేచి చూడడానికి వెళ్ళాను నేను. అంటే ఆ టైంలో నాకు ఇంకేం తోచలా, మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేను.
తర్వాత వచ్చేసరికి మీరు వెళ్ళిపోయారని చెప్పారు. పక్కనే హాస్పిటల్, జస్ట్ ఒక విజిట్ అట్లా ఇచ్చి మళ్ళీ వచ్చేద్దాం అనుకున్నా నేను. కానీ మీరు ఇంకేదో అనుకున్నా, అంటే మనం అనుకోలేదు, నేను చెప్పలేదు కదా, నేను చెప్పలే చెప్పలేదు.
మిస్అండర్స్టాండింగ్ అంటే కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల జరిగింది.
పోనీ నా వాళ్ళకన్నా తెలియదు సార్ ఎక్కడికి వెళ్ళాడని. అంటే ఆ వార్త విన్న వెంటనే నేను నేను లేను, హాస్పిటల్ ఇక్కడే అక్కడే జస్ట్ వీళ్ళింటిగా వెళ్ళి అట్లా రావాలి, వస్తే వీళ్ళు ఉంటారు కదా మాట్లాడదాం అనుకున్నాడు. వచ్చేసరికి లేరు హూ అనుకుని ముద్దిప్పుకొని వెళ్ళిపోయారని వాళ్ళు చెప్పారు. ఇలా జరిగిందంటే ఇప్పుడు తను అర్థం చేసుకున్నాడు. జరిగింది ఖుష్బుకి చెప్తే, నేను చెప్పానా సిచ్యువేషను ఏదో ఉంటుంది, లేకపోతే పాపం వాడు అట్లాంటి వాడు కాదు, మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా అని చెబితే తను ఓకే చేసుకొని అతన్ని అప్పటి నుంచి ఫ్రెండ్లీగా ఉండడం స్టార్ట్ చేశాడు. ఎంత ఫ్రెండ్షిప్ అంటే ఒకసారి క్లోజ్ అయితే విషయాలకి ఏంటనేది తెలిసిపోతుంది చాలామందికి. ఫుల్ జోవియల్ బాగుండేవాడు. ఇప్పుడు తను నాకు ఒక ఓన్ బ్రదర్ లాగా ఫీల్ అవుతున్నాడు, అంత ఇదిగా దగ్గర అయిపోయారు. అంటే చాలామందికి చాలా ఇన్సిడెంట్లు ఉంటాయి చెప్పాలంటే సిరి, కొంతమంది అంటే అర్థం చేసుకోరు. ఆ టైంలో ఏంటంటే వాళ్ళు చూసిందే నమ్మే, అంటే చూశారు కదా, ఎవడో చెప్పేది వేరు.
నమ్మేస్తారు. అంటే కొన్ని కొన్ని సార్లు అంటారు కదా కళ్ళతో చూసినా కూడా నిజాలు అవ్వవు అని చెప్పేసి అంటారు. ఇది ఒక ఇన్సిడెంట్ లాగా అనుకోవాలి.
నేను వస్తున్నానని చెప్పాను, అప్పటిదాకా కూర్చొనే ఉన్నావు, నేను గేటు తీసి ఇలా వచ్చే లోపల హూ అని లేచి వెళ్ళిపోయి తలకాయ కారు పట్టుకొని బయటికి వెళ్ళిపోతే అరే ఏమైందని అడిగితే ఏమో సార్ మాకు తెలియదు అంటారు.
<chuckles>
వాళ్ళకు కూడా తెలియదు, నీకు ఫోన్ వచ్చింది ఇమీడియట్గా నువ్వు వెళ్ళిపోయావు. సమ్ టైమ్స్ it happens.
అవును.
కొంచెం వెయిట్ చేస్తే ఓపిక్గా ఏంటనేది తెలుస్తుంది. సరే ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడదాం. ఈ సందర్భంలో ఆయన ఎందుకు ఇలా చెప్పుకొచ్చాడంటే, ఈ సినిమా కూడా మదగజ రాజా పాపం అప్పుడు టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇప్పటి వరకు విడుదలకు నోచుకోలే. ప్రతిసారి ఏదో కష్టం ఏదో కష్టం చూసి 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 లాస్ట్కి <coughs> ఇప్పుడు పదమూడేళ్లకు పన్నెండేళ్లకు ఇదిగో రిలీజ్ అవుదాం అనుకుంది ఈ జనవరి ట్వెల్త్కి. ఈ టైంలో ఒక ఈవెంట్, ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టి అందరం మాట్లాడుకుంటే బాగుంది అనుకున్నారు. టైంకి విశాల్ ఒంట్లో బాల,
ఫుల్ హై ఫీవర్, ఇంకేదో ఏదో అయింది, షివరింగ్,
ఫుల్ ఫీవర్, ఒళ్ళంతా వణుకు, అండ్ ఈ కంటి కింద చిన్న గాయం అయితే దానికి ఏదో చేస్తే అది కొంచెం స్వెల్లింగ్ లాగా వచ్చింది.
సర్జరీ
సర్జరీకి లాగా కాదు, ఏదో చేసి స్వెల్లింగ్ లాగా వచ్చింది వాళ్ళ ట్రీట్మెంట్. అదంతా అవుతుంది, మొహం కూడా ఒకలాగా అయిపోయింది. అంటే he is not prepared to show off anywhere. మన హీరోలు ఎలా ఉంటారో తెలుసు కదా, ఎక్కడన్నా ఏదన్నా వెళ్ళాలంటే నిండుగా బాగుంటేనే వస్తారు, కొంచెం ఒంట్లో బాగున్నా అక్కడికి వెళ్ళరు.
అవును.
అంటే హీరో ఏడుపు మొహం వేసుకొని వచ్చారని చెప్పి ఎవడేమంటాడు అని. సో అట్లా కాకుండా ఈయన ఏమనుకున్నాడంటే విశాల్ రాత్రంతా ఆలోచించి లేదు నేను ఆ ఈవెంట్కి వెళ్తా అనుకున్నాడు. The only reason మళ్ళీ సుందరి ఎక్కడ ఏమనుకుంటాడు, ఇదే సినిమాకి ఒకసారి ఇలా అయ్యింది, ఆ తర్వాత ఈ సినిమా అవ్వడానికి ఇన్నేళ్ళు పట్టింది, లేక లేక ఇప్పుడు రిలీజ్ అవుతుంది అనే టైంలో మళ్ళీ ఇంత పెద్ద నాకు అసలు అనారోగ్యం వచ్చింది, ప్రతిసారి ఏదో అవుతుంది సుందర్ సి దగ్గరికి వెళ్ళాలనుకున్న ప్రతిసారి, ఎందుకైనా మంచిదిలే ఈసారి వెళ్దాం అని చెప్పేసి వెళ్ళి మైక్ పట్టుకొని అలాగే వణుకుతా మాట్లాడుతుంటే అయ్యో అందరికన్నా అరే ఏమైంది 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 అని చూడు, హీరో ఆయన సినిమా కోసం ఇన్ని రోజుల తర్వాత వస్తున్నా కూడా ఆ కండిషన్లో ఉండి కూడా వెళ్ళి అభిమానులకు చెప్పాడు నా సినిమా వస్తుంది చూడండి అని. గ్రేట్ చెప్పాలంటే. ఇప్పుడు వీళ్ళందరూ ఈ అభిమానులు అందరూ రేపేం రాస్తారో చెప్పాలా, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాత కథే అదే రొట్టకొట్టుడు అని రాస్తారు. నిజంగా పదమూడేళ్ల క్రితం సినిమానే ఇప్పుడు చూస్తున్నావు నువ్వు.
మరి అది కదా ఇప్పుడు చూస్తున్నారు. ఆ చిన్న లాజిక్ని మర్చిపోతారు.
అసలు దానికి రివ్యూ ఇచ్చే అర్హత ఎవరికి లేదు. రేపు ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత ముందే చెప్తున్నా, అందుకే అది అప్పటి సినిమానే, నువ్వు కూడా ఆ కాలం లాగానే చూడాలి.
అప్పుడు ఒకవేళ అప్పుడు ఒక టెన్ ఇయర్స్ ఉన్న అబ్బాయికి అమ్మాయికి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ వచ్చి ఉంటాయి కదా, నువ్వు టీన్ దాటేసి నువ్వు కూడా ట్వంటీస్కి వచ్చేసినావు.
అవును.
అప్పటి సినిమా ఎట్లా ఉంటుంది? ఆ పాత కథే ఉంటుంది.
అండ్ ఇప్పుడు చూడు, అప్పుడు పుట్టిన పిల్లోడికి ఇప్పుడు పదమూడేళ్ళ ఏ ఎయిత్ క్లాసో నైన్త్ క్లాసో ఉంటాడుగా, వాడి టేస్ట్ తగ్గట్టు ఈ సినిమా లేకపోతే బాగాలేదంటాడు.
అవును, బాగాలేదు అంటున్నా.
<laughs> It happens. సరే what ever, but ఆ ట్రెండ్కి తగ్గట్టు ఆ రోజుల్లో ఉన్నట్లాగానే ఆ సినిమాని అలాగే చూస్తే నిజంగా ఎక్కే అవకాశం ఉంది. బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి, నష్టమేం లేదు. కానీ ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూడాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అంటే వాళ్ళ కష్టం అంతా తెలుస్తుంది ప్రతిసారి తెర వెనుక వాళ్ళు పడ్డది.
రైట్. అంటే కొన్ని కొన్ని సినిమాలు అంటే ఇదన్నా కనీసం రిలీజ్ ఆ డేట్ ఫిక్స్ అయ్యి ఈ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత అయినా వస్తుంది. కానీ కొన్ని సినిమాలు అయితే అసలు రిలీజ్కి నోచుకోకుండా ఉంటాయి.
ఇప్పటికీ ల్యాబ్లో ఉన్న సినిమాలు బోల్డ్ అది బయటికి రాకుండా సగం ఎడిటింగ్ అయ్యి సగం అది ఇది అయ్యి ఎందుకులే దీన్ని దీన్ని మళ్ళీ ఎడిటింగ్లు గీటింగ్లు చేయించాలంటే ఇప్పుడు డబల్ ఖర్చులు అప్పటి సినిమాలు ఎందుకులే అని చెప్పి నిర్మాతలు బోల్డ్ మంది వదిలేసిన సినిమాలు కోకొల్లలు.
అవునవును.
సో what ever, ఇప్పుడైతే ఈ సినిమా జనవరి ట్వెల్త్కి పొంగల్ కానుక రిలీజ్ అవ్వడం వాళ్ళ అదృష్టం.
అవును.
పొంగల్కి అంత హెవీ కాంపిటీషన్ ఉంటుంది. అలాంటిది ఓ పాత సినిమాని కూడా డిస్ట్రిబ్యూటర్లు అందరూ తీసుకున్నారంటే ఏదో ఉంటేనేగా, సో ఖచ్చితంగా హిట్ అవుతుందని అనుకుంటున్నా.
ఖచ్చితంగా. రైట్. మరి చూడాలి ఈ పొంగల్కి మరి vishal గారికి ఇంత కష్టపడ్డందుకు ఆ ఏది ఒక ఒక పాజిటివ్గా తన ఈ న్యూ ఇయర్ని కొంచెం పాజిటివ్గా వెళ్ళేసి సినిమా హిట్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. So thank you so much.